హలో అండి, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి శనగల తాలింపు. బయట వర్షం పడుతుంది, సో ఈవినింగ్ టైంలో స్నాక్గా బాగుంటుందని చేశాను. ముందుగా మనం శనగల్ని ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకోండి. నానబెట్టుకున్నాక తర్వాత దాన్ని మంచిగా నీట్గా క్లీన్ చేసి ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక one and half spoon salt కూడా యాడ్ చేశాను. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాక తర్వాత కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ ఉడికిపోయింది. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే చాలండి. చూడండి, అంత మెత్తగా అయితే సరిపోతుంది, ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకోవడానికి మనకు ఆనియన్స్ను, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాము. ఇప్పుడు నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసిన తర్వాత నూనె కొంచెం వేడైన తర్వాత మన నూనె వేడైన తర్వాత ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు ఒక మూడన్నా నాలుగన్నా తీసుకోండి. దాని తర్వాత మనకు పోపుకి కావాల్సిన ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు అన్నీ వేసి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత మన దగ్గర ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి ఉన్న కరివేపాకు ఉంది కదా, అవి కూడా మొత్తం వేసుకోవాలి. వేసుకున్నాక తర్వాత ఆనియన్స్ వేస్తే కొంచెం మంచిగా టేస్ట్ ఉంటుందని ఆనియన్స్ కొంచెం ఎక్కువనే వేసాను. మీకు నార్మల్గా కావాలంటే స్కిప్ చేయొచ్చు, కొన్ని వేసుకోవచ్చు. తర్వాత ఇవి మంచిగా ఫ్రై అవ్వాలండి నూనెలో ఆనియన్స్ అన్నీ కొంచెం మంచిగా మగ్గినాక తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా మంచిగా కొంచెం దూరగా మంచిగా ఫ్రై అవ్వాలి. అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకోవాలి. కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు మనం పసుపు యాడ్ చేసాం కదండి. ఇప్పుడు మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టును పసుపు అది కూడా మంచిగా దోరగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ స్పూన్ వేసాను, కొంచెం ఎక్కువనే వేసాను. మీకు వద్దు అనుకుంటే మాత్రం లైట్గా వేసుకోండి. నేను కొంచెం కారం ఎక్కువనే వేసాను. ఇప్పుడు కారం కూడా మంచిగా వేగిన తర్వాత మనం ఇంతకుముందు ఉడకపెట్టుకున్న శనగలు ఉన్నాయి కదండి, అవన్నీ అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం వేసుకొని ఒకసారి మంచిగా ఈవెన్గా మొత్తం కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. కొంచెం అదంతా ఆయిల్, ఆనియన్ అదంతా దానికి పట్టేంత వరకు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయినాక తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను ఇప్పుడు నేను కొత్తిమీర అనేది యాడ్ చేశానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం ఈవెన్గా మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంతే అండి, మగ్గేంత వరకు ఉంచుకొని కొంచెం ఆ ఫ్లేవర్ అనేది మంచిగా శనగలకు పడుతుందని చెప్పేసి నేను ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచాను. కొత్తిమీర వేసిన తర్వాత దాని తర్వాత మనం దీన్ని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మంచిగా మంచిగా కలుపుకొని ఇప్పుడు వేరే బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. తినేటప్పుడు మంచిగా ఆనియన్స్ అనేవి కట్ చేసుకొని దానిపైన నిమ్మకాయ పిండుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వర్షం పడేటప్పుడైనా వెదర్ చాలా కూల్గా ఉన్నప్పుడు తింటే స్నాక్ ఐటమ్ ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.